ఏమైనా క్వశ్చన్స్ అడుగుతారా?
ఆ! హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluki స్వాగతం. నేనండి ఈ డాక్టర్ ప్రతిమ గారు ఈవిడ.
అందరికీ నమస్తే.
ఈ నమస్కారం. ఈవిడ దగ్గరే చూయించుకుంటున్నాను. మీరేమేమి చూస్తారండి? అసలు ఏంటి మీది? మీ డిపార్ట్మెంట్ ఏంటి?
ఇక్కడ మాది ఉన్నది ఏంటంటే కన్సల్టేషన్ డిపార్ట్మెంట్. ఇందులో మేము ఎవరికైతే షుగర్ కానీ, బీపీ కానీ, ఇంకా వెయిట్ లాస్కి ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ మేము ఇక్కడ కన్సల్ట్ చేస్తామన్నమాట. కన్సల్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఏది అవసరమో వాళ్ళకి మేము ఆ ట్రీట్మెంట్ పెట్టి వాళ్ళకి అక్కడికి పంపిస్తాం.
ఆ! హుహు.
రోజు మమ్మల్ని ఆ, సాధకులు కలవాలి.
హ్మ్.
రోజు ఉదయం నుంచి సాయంత్రం లోపు ఎప్పుడైనా రావచ్చు.
ఆ! మీరు చెప్పినట్లే నేను డైట్ ఫాలో అయ్యానండి.
ఉమ్.
ఐదు కేజీలు తగ్గాను.
ఉమ్, చాలా మంచిది.
ఆ! ఇంటికెళ్ళాక కూడా మీరు చెప్పినట్లే చేస్తాను.
ఆ, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మాకు ఒక డైట్ సమ్మరీ ఉంటుందన్నమాట, డిశ్చార్జ్ సమ్మరీ. ఈ డిశ్చార్జ్ సమ్మరీలో మీకు ఏదైతే డైట్ మీకు అవసరమో అది మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి నేను రాసి మీకు ఇస్తాను.
ఆ! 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 ఆ!
సో ఇదే డైట్ మీరు నెక్స్ట్ ఇక్కడ నుంచి వెళ్ళాక మీరు ఫాలో అవ్వాలి కంపల్సరీ.
తప్పకుండా అండి. Thanks అండి. చాలా బాగా నాకు అన్నీ వివరంగా చెప్తున్నారు. బాగా నచ్చారు.
Thank you.
ఆ!